రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ఆశయమని సీఎం చంద్రబాబు అన్నారు. వచ్చే ఉగాదికి ఐదు పాయింట్ తొమ్మిది లక్షల మంది చేత ఇళ్లల్లో గృహప్రవేశాలు చేయిస్తామన్న సీఎం ఈ డిసెంబర్ ఒకటి నాటికి ఇల్లు లేని వారి వివరాలు సేకరిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, విశాఖలో జరిగే సీఐఐ సదస్సులో మరో పది లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయన్నారు. మొత్తం ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులతో ఇరవై ఒక్క లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి చెప్పారు.
అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం దేవగుడిపల్లిలో పర్యటించిన సీఎం చంద్రబాబు రాష్ట్రంలో మూడు లక్షల ఇళ్ల గృహప్రవేశాలకు శ్రీకారం చుట్టారు. దేవగుడిపల్లిలో లబ్ధిదారులు షేక్ ముంతాజ్ బేగం, హేమలతకు ఇళ్ల తాళాలు అందజేశారు. వారికి ఫ్యాన్లు, బల్బులను బహుమతులుగా ఇచ్చారు. అనంతరం ప్రజావేదిక సభలో ప్రసంగించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తమ ప్రభుత్వం ఇరవై మూడు లక్షల ఇళ్ల నిర్మాణానికి అనుమతిచ్చిందన్న చంద్రబాబు అందులో ఎనిమిది లక్షల ఇళ్లు పూర్తి చేశామన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పేదల ఇళ్ల ఆశల్ని కూల్చేసిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం నాలుగు పాయింట్ ఏడు మూడు లక్షల ఇళ్లను రద్దు చేసిందన్న చంద్రబాబు ఇళ్లు కట్టుకున్న రెండు పాయింట్ ఏడు మూడు లక్షల మంది పేదలకు సుమారు తొమ్మిది వందల కోట్ల వాటాను ఇవ్వలేదన్నారు. ఆ తొమ్మిది వందల కోట్లను తమ ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుందని చంద్రబాబు హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వం గతంలో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలమిస్తే వైసీపీ ప్రభుత్వం దానిని తగ్గించి పట్టణ ప్రాంతాల్లో ఒక సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర స్థలం కేటాయించిందని తెలిపారు. ఇంత చేసినా ఇళ్లు కట్టిస్తామన్న హామీని గత సర్కారు నెరవేర్చలేకపోయిందన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో సొంత ఇల్లు లేనివారు ఉండకూడదనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్న సీఎం ఇచ్చిన మాట ప్రకారం కట్టి తీరుతామని స్పష్టం చేశారు.
రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. ఇల్లంటే నాలుగు గోడలు కాదు, ఒక కుటుంబానికి గౌరవం, ఒక కుటుంబానికి సంతోషం, మీ భవిష్యత్తుకు నాంది, ఒక భద్రత, ఒక చిరునామా. మీరు ఎక్కడున్నారంటే వేరే వాళ్ళ ఇంటి పేరు చెప్పాలంటే మీకు నామోషిగా ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అదే నా ఆశయం. ఈ రోజు ఒక్క రోజున మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్లు గృహప్రవేశం చేశామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల, మీ మీదుండే అభిమానం. ఉగాది ఆ రోజున ఐదు లక్షల తొంభై వేలు గృహ ప్రవేశాలు చేపించే బాధ్యత నాది. మా మంత్రి గారికి ఈ రోజు ఆదేశాలు ఇస్తున్నా, సెక్రటరీ కూడా ఆదేశాలు ఇస్తున్నా, పూర్తి చేసే బాధ్యత మీది. చేయకపోతే మాత్రం ఒప్పుకోనని ఈ రాయి చోట్ల మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
డ్వాక్రా మహిళలను త్వరలోనే పారిశ్రామికవేత్తలుగా మార్చే బాధ్యత ప్రభుత్వానిదని సీఎం అన్నారు.
వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మీకు రావాలి. అందుకే ఆ కార్యక్రమానికి నిన్నే శ్రీకారం చుట్టాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు పెడతాం. ఆడబిడ్డలున్నారు, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. ఈ రోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు. తొందరలో మిమ్మల్ని మీలో చాలా మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత నాది. ఈ రోజు మిమ్మల్ని చూస్తే యాభై వేల కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకుంటున్నారు. ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా మళ్ళా తిరిగి పే చేస్తున్నారు. బడా పారిశ్రామికవేత్తలైతే సరిగా కట్టకుండా ఏదో ఒక విధంగా ఎగ్గొట్టాలని చూస్తే మా ఆడబిడ్డలందరూ నీతి నిజాయితీగా తిరిగి డబ్బులు పే చేస్తున్నారు. నూటికి నూరు శాతం పే చేస్తున్నారు.
అభివృద్ధి, సంక్షేమం కలబోతగా ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామన్న చంద్రబాబు ప్రజలు కూడా ప్రభుత్వ కొనసాగింపు ఆవశ్యకతను గుర్తించాలని సూచించారు. అనవసరమైన ప్రయోగాలకు వెళ్లవద్దని పిలుపునిచ్చారు. అదే సమయంలో తప్పు చేస్తే తమ పార్టీ వారైనా వదులుకునేందుకు సిద్ధమని చంద్రబాబు స్పష్టం చేశారు.
ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తా, అదే మరి దాన్ని అమలు చేసే శక్తి ఉంది. అదే మాదిరిగా అధికార యంత్రాంగాన్ని కూడా పనిచేపిస్తాం. రాజకీయ నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఇంకా పాత వాసనలు ఉంటే అవన్నీ తీసేస్తున్నాం, మేము కొత్త వాసనలు పెంచుకుంటున్నాం, దానికి కూడా వస్తున్నా. ఇవన్నీ చేయగలిగితే మా జీవితాల్లో ఇది ఒక పెద్ద నూతన అధ్యాయంగా తయారవుతుంది. దానికే నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ వాళ్ళైనా తప్పులు చేస్తే నేను ముందుగానే కరెక్ట్ చేస్తా. కరెక్ట్ చేయకపోతే మీకోసం ఒకరినిద్దరిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అన్యాయం జరగడానికి వీలు లేదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
రాయచోటి నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలతో చిన్నమండెంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు. అసమ్మతి, అసంతృప్తిని పక్కన పెట్టి అందరూ ఐక్యంగా పనిచేసి వచ్చే ఎన్నికల్లో కూడా పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు.